E News ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణం, కదిరి రూరల్ లిమిట్స్లో ఉన్నటువంటి నియర్ అలుగుండు దగ్గర ఉన్నాము. అంటే దాదాపు ఈ అలుగుండు అనేటువంటి నల్లచెరువు మండలానికి వస్తుందండి. మరి ఇక్కడ మనం చూస్తున్నాం గోవా టు చెన్నై వెళ్ళేటువంటి జాతీయ రహదారి ఏదైతే ఉందో, ఈ జాతీయ రహదారి మీద ఫ్లైఓవర్ అంటే ఇది వరకు కూడా మనము కోలేపల్లి దగ్గర ఏ విధంగా బ్రిడ్జ్, రైల్వే బ్రిడ్జ్ నిర్మాణం జరుగుతుంది. మరి అదేవిధంగా కూడా ఇక్కడ జోగన్నపేట మరి అలుగుండు ఈ గ్రామాలకి సరిహద్దుల్లో ఉన్నటువంటి ఈ ఫ్లైఓవర్ అనేటువంటిది నిర్మాణం అయిందండి. ఇది నూతనంగా ఈ మధ్య కాలంలోనే ఓపెనింగ్ కూడా అయింది. మరి దీనిలో భాగంగా మనం ఇప్పుడు చూస్తున్నాం మదనపల్లి, తిరుపతి, కృష్ణగిరి, చెన్నై అని మనకి ఇక్కడ బోర్డులతో సహా వేశారు. మరి ఇక్కడ చూస్తే మనకి చెన్నై 323 కిలోమీటర్లు అని వేశారు, కృష్ణగిరి 237 కిలోమీటర్లు, తిరుపతి 175 కిలోమీటర్లు, మదనపల్లి 74 కిలోమీటర్లు అనే ఒక బోర్డు కూడా మనకు కనబడుతుంది. మరి ఈ ఫ్లైఓవర్ అనేటువంటి నిర్మాణం అయిన తర్వాత ఏ విధంగా ఉంది ఏంటి అనే ఒకసారి మనం ఇప్పుడు ఏదైతే కోలేపల్లి దగ్గర నిర్మాణ దశలో, మొటికపల్లి దగ్గర నిర్మాణ దశలో ఉన్నటువంటి బ్రిడ్జ్, ఆ బ్రిడ్జితో పాటు ఈ బ్రిడ్జ్ కూడా నిర్మాణం అయిందండి. మరి గోవా టు చెన్నై వెళ్ళేటువంటి ఈ జాతీయ రహదారి మీద బ్రిడ్జులు అనేటువంటి అంటే ఇది వరకు మనం చెప్పుకున్నట్లు ప్రజల సౌకర్యార్థం, మరీ ముఖ్యంగా వాహనదారులు ఏదైతే టైమింగ్ వ్యవధి తగ్గాలి, అలాగే కాలక్రమేపీ ఈ యొక్క నేషనల్ హైవే రోడ్లు కూడా చాలా ముమ్మరంగా విస్తారం జనసందోహం పెరుగుతుంది. దినదిన అభివృద్ధిలో భాగంగా ఇండియా ముందుకు వెళ్తున్నటువంటి ఆలోచన విధానంతో ఒక ముందు సింగిల్ లైన్ నుండి ఈ యొక్క గోవా టు చెన్నై వెళ్ళేటువంటి జాతీయ రహదారి సింగిల్ లైన్ అంటే సింగిల్ రోడ్డు ఉండిందండి. మరి అక్కడ నుండి డబల్ లైన్ అయింది ఒక 10-15 సంవత్సరాల క్రితం. డబల్ లైన్ నుండి ఇప్పుడు త్రిబుల్ లైన్ అయింది. మరి ఫోర్ లైన్ కూడా భవిష్యత్తులో ఫోర్ లైన్ కూడా ఈ యొక్క రోడ్డు కాబోతున్నటువంటిది మనం చూస్తున్నాము. మరి దానిలో భాగంగానే ఇదైతే ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఫోర్ లైన్ రోడ్డు. మరి ఈ ఫ్లైఓవర్ అనేటువంటిది జోగన్నపేట గ్రామం సరిహద్దుల్లో ఉంటుంది. మరి జోగన్నపేటకి వెళ్ళేటువంటి వాహనదారులు కూడా మనం ఇక్కడ చూస్తున్నాం. అంటే లింక్ రోడ్డు ఇచ్చారు జోగన్నపేటకి వెళ్ళేటువంటి వాహనదారులకి. మరి ఈ లింక్ రోడ్డు అనేటువంటిది మనం ఇప్పుడు అక్కడ నుండి చూస్తే రైట్ సైడ్లో ఒకటి ఉంటుంది, లెఫ్ట్ సైడ్లో ఒకటి ఉంటుంది లింక్ రోడ్డు. మరి ఇప్పుడు మనమైతే ఫ్లైఓవర్ మీద వెళ్తున్నాము. అంటే జోగన్నపేటకి సంబంధం లేకుండా ఈ యొక్క డాబా హోటల్, రత్నాలపల్లి డాబా హోటల్ ఏవైతే ఉన్నాయో అక్కడ ఈ ఫ్లైఓవర్ అనేటువంటి ప్రారంభమవుతుంది. మరి ఈ అలుగుండు గ్రామ సరిహద్దుల్లో ఎండ్ అవుతుంది. మరి ఫ్లైఓవర్ మీద మనము ఒకసారి ఎలా ఉంది, ఏం పరిస్థితి అని మనం ఒకసారి చూసుకుంటే ఆధునిక టెక్నాలజీతో సోలార్ లైట్లు అనేటువంటివి ఏర్పాట్లు చేశారు. మరి దానిలో భాగంగానే ఈ యొక్క రోడ్లు కూడా చాలా ఆధునిక టెక్నాలజీగా మరి వాహనదారులకి సౌకర్యవంతంగా ఆహ్లాదవంతంగా వెళ్ళేటువంటి రైట్ సైడ్ కావచ్చు, లెఫ్ట్ సైడ్ కావచ్చు, వాహనాలు వెళ్ళేటువంటి వాహనదారులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా, మరి అలాగే దాంతోపాటు పాదచారులు అంటే నడిచేటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నా కూడా ఫర్ ఎగ్జాంపుల్ పైనుండి ఏదైనా పనులు వగేరా నిలబడిపోయినా కూడా లింకుగా దీనికి మెటుకులు కూడా పెట్టింటారు కిందికండి. మరి అలాగే ఈ యొక్క ఫ్లైఓవర్ అనేటువంటిది రత్నాలపల్లి డాబా దగ్గర ఎండ్ అవుతుంది. మరి దానిలో భాగంగా మనము ఒక మన చిరు ప్రయత్నంలో భాగంగా ఈ యొక్క రోడ్డుని మన యొక్క ఈ News ప్రేక్షకులకి అందరు కూడా చూపించాలనేటువంటి ఆలోచన విధానంతో మరి ఈ యొక్క వీడియో మీ ముందుకు తీసుకొస్తున్నాము. మరి ఇప్పుడు మనం చూస్తున్నాము ఈ ఫ్లైఓవర్ అనేటువంటిది ఎంత టెక్నాలజీ, అసలు రాత్రిళ్ళ పూట చూస్తే మొత్తం అంతా లైట్లు వెలుగులతో లింక్ రోడ్డు కావచ్చు, ఫ్లైఓవర్ కావచ్చు, చాలా ఆహ్లాదకరంగా చాలా చూడ్డానికి చాలా ముచ్చటగా ఉంటుంది ఇది. మరి ఇప్పుడు మనం డే మధ్యాహ్నం 1 గంట కావస్తుంది కాబట్టి ఈ టైంలో మనము ఏదంటే ఎలాగుంది ఏంటి పరిస్థితి అని చాలామంది అడుగుతుంటారు. ఈ యొక్క హైవే ఏ విధంగా నిర్మించారు అనేటువంటి ఆలోచన విధానంతో దాంట్లో భాగంగానే మనము ఒక చిరు ప్రయత్నంలో భాగంగానే మనము ఈ యొక్క ఫ్లైఓవర్ ఏ విధంగా జరుగుతుంది, ఏ విధంగా జరిగింది అనేటువంటిది మనం ఈ News ప్రేక్షకుల ద్వారా మీ ముందుకు తీసుకొస్తున్నాము. మరి ఇది ఎండ్ అవుతుందంటే ఎండ్ అంటే మరి సేమ్ యాజ్ టు మనం ఇదివరకు చూసాం కదా ఒక బోర్డు, కృష్ణగిరి, తిరుపతి, అలాగే మదనపల్లి 75 కిలోమీటర్లు, తిరుపతి 175 కిలోమీటర్లు, అలాగే కృష్ణగిరి 200 చిల్లర. మరి అలాగే మనం చెన్నై ఈ యొక్క చూసాం కదా, సేమ్ అలాగనే మనకి ఇక్కడ ఎండ్ అవుతుంది. సేమ్ అలాగనే ఇక్కడ బోర్డు, నేమ్ బోర్డు కూడా ఒకటి ఉంటుంది. మరి ఇప్పుడు మనం చూస్తున్నటువంటి దారి చెన్నై వెళ్ళేటువంటి దారి, తిరుపతి వెళ్ళేటువంటి దారి, మదనపల్లి చిత్తూరు వెళ్ళేటువంటి దారి. మరి రెండో వైపు నుండి మనం ఒకసారి గమనిస్తే ఇక్కడ మనం చూడొచ్చు సేమ్ యాజ్ టు సేమ్ రెండో వైపుకి సంబంధించి మరి అనంతపూరు మనకి కదిరి 8 కిలోమీటర్లు, అనంతపూర్ 100 కిలోమీటర్లు, బళ్ళారి 202, హైదరాబాద్ 461. అంటే మరి ముఖ్యంగా ఇది గోవా టు చెన్నై వెళ్ళేటువంటి జాతీయ రహదారి. మళ్ళీ హైదరాబాద్కి సంబంధించినటువంటిది అయితే మనకి అనంతపూర్ దగ్గర నేషనల్ హైవేలో ఇది కలుస్తుంది. మనం ఇప్పుడు కదిరి, అనంతపూర్, బళ్ళారి అంటే ఎండ్, మనం ఏదైతే స్టార్టింగ్ నుండి చిన్నాలంపల్లి దగ్గర ఇది ఎండ్ అవుతుందండి. మరి ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది ఇది విషయము.
అటువంటిది ఈ యొక్క జోగన్నపేట దగ్గర ఎంత ఆహ్లాదకరమైన ఈ ఫ్లైఓవర్ మీద మనం వెళ్తుంటే చాలా ఎక్కడో మనము ఊటీ, కొడైకెనాల్ ఇలా ప్రాంతాల్లో ఉన్నటువంటి సిచ్యువేషన్ కనబడుతుంది మనకి. చాలా అంటే ప్రకృతి ఈ చలికాలంలో మంచు కురుస్తున్నటువంటిది మనం ఒకసారి గమనించవచ్చు. చాలా అంటే ఈ యొక్క గోవా టు చెన్నై వెళ్ళేటువంటి రహదారిలో చాలా డిఫరెంట్ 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 మనకి ఏదైతే కర్ణాటక గోవాలో ప్రారంభమయ్యి మరి కర్ణాటక, కర్ణాటక నుండి మన ఆంధ్ర, ఆంధ్ర నుండి మరి తమిళనాడు, అంటే దాదాపు మూడు స్టేట్లకు సంబంధించినటువంటి రహదారి ఇది. ఒకటి నాలుగు స్టేట్లు, గోవా ఒక స్టేట్, అంటే కేంద్ర పాలిత ప్రాంతము, కేంద్ర పాలిత ప్రాంతము, మరి రెండు కర్ణాటక, మూడు ఆంధ్ర, నాలుగు తమిళనాడు.